అన్నమాట సంగతి. ఆయన వాక్యం చెప్తుంటే పరలోకం వెళ్ళినట్టుంది.
అవును, నిజంగానే బాగానే చెప్తాడు. ఎంత పెద్ద చర్చ అనుకున్నా వాళ్ళది.
ఈసారి దశం భాగం అన్నీ కలిసి ఆ చర్చికి పంపించాలనుకుంటున్నా.
అబ్బా, మంచి నిర్ణయం.
ఉండు, నా కూతురికి చెప్తా ఈ విషయం. మీటీ.
ఏంమా, ఏంటి విషయం?
ఈసారి నీ జీతంలో దశం భాగము, క్రిస్మస్ కానుక అన్నీ కనీసం ఇరవై వేలు జాన్సన్ పాస్టర్ గారు పంపిద్దాం.
ఏ జాన్సన్ పాస్టర్మా?
తేళ్ళ జాన్సన్ పాస్టర్ గారికి. టీవీలో చెప్తాడు కదా, ఎంత బాగా చెప్తాడో తెలుసా?
వాళ్ళది ఎంత పెద్ద సంఘం తెలుసా? అసలు జనం ఎంతమంది ఉంటారు.
మరి మన చర్చిలోకి?
అబ్బా, మన చర్చిలో ప్రతి వారం ఇస్తున్నాం కదా.
వారం వారం పది రూపాయలు వేస్తున్నాం, అప్పుడప్పుడు ఇరవై రూపాయలు కూడా.
నువ్వే యాభై రూపాయలు వేస్తున్నావు.
అయినా మన పాస్టర్కి ఎందుకు మీటి? ఆ పాస్టర్ గారికి ఇస్తే ఎంత ఆశీర్వాదం.
ఏం ఆశీర్వాదం
ఆశీర్వాదం అంతా నీకు తెలియదు, కాముండు.
సరే, టిఫిన్ చేసావా? మళ్ళీ గ్రేస్ ఆంటీ దగ్గరే తెచ్చుకోవాలా నేను?
అక్కడికే వెళ్ళి తెచ్చుకో అమ్మా, నాకు ఓపిక లేదు చేయటానికి.
అబ్బా అమ్మ, కాఫీ. చాలా అలసిపోయాను ఈరోజు.
ఇదిగో అమ్మా.
ఏంమా?
శాలరీ.
ఇంకెక్కడ శాలరీ లేదు, అయిపోయింది.
లెవ్వంటే ఏంటి అర్థం? పది రూపాయలు, ఇరవై రూపాయలు, లక్ష రూపాయలు.
గ్రేస్ ఆంటీకి ఇచ్చాను ఈ నెల జీతం.
గ్రేస్ ఆంటీ గీయటం ఏంటే? మైండ్ ఉందా పోయిందా?
మమ్మీ, గ్రేస్ ఆంటీ పోయిన నెలంతా నాకు టిఫిన్ పెట్టింది, అందుకే గ్రేస్ ఆంటీకి ఇచ్చాను. నువ్వు ఇంకా మాట్లాడొద్దు.
గ్రేస్ ఆంటీ దగ్గర నువ్వు టిఫిన్ తెచ్చుకున్నావు అంతే కదా. నీకు అన్నం పెడుతుంది నేను, బాగోనప్పుడు చూసేది నేను, నీకన్నిటికీ నేనే కదా చూస్తుంది. టిఫిన్ బాగుంది, టిఫిన్ పెట్టిందని జీతం అంతా అంకిస్తే ఎలా? నీ ఇంటి సంగతి నువ్వు చూసుకోవద్దా? బాధ్యత లేదా నీకు?
నీకుందా మమ్మీ బాధ్యత? ఎప్పుడో ఒకసారి టీవీలో వాక్యం విని ఆయనకు పంపిస్తానంటావు కదా, నీకుందా బాధ్యత? నీకోసం ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది ఎవరు? నీకు బాగా లేదంటే ఇంటికొచ్చి ప్రార్థన చేసేదెవరు? మన ఇంట్లో ప్రతి ఫంక్షన్, పుట్టినరోజు, పెళ్లి రోజు జ్ఞాపకార్థాలకు వచ్చి ప్రార్థన చేస్తుంది ఎవరు మమ్మీ? ఇక్కడ మనం ప్రతి వారం వెళ్తుంది మన ఇల్లు కాదా? ఆ చర్చి బాధ్యత మనకి లేదా? నీకు ఆ చర్చ్ బాధ్యత లేకపోతే నాకు నీకు తేడా లేదు.
అంటే ఆ చర్చి ఇల్లు ఒకటే అంటావు.
నేను ఇక్కడ ఎదుగుతున్నాను, మనం ఆత్మీయంగా చర్చిలో ఎదుగుతున్నాం. నీకు ఆదరణ అక్కడి నుంచి వస్తుంది. నీ కొరకు ప్రార్థన చేసే వాళ్ళు అక్కడున్నారు. ఒకసారి ఆలోచించుకో మమ్మీ, నువ్వెంత పిచ్చి పని చేస్తున్నావో నీకు అర్థమవుతుంది. మీరు కూడా ఆలోచించండి.